So welcome to our channel NNL all in one. ఈరోజు ఈ వీడియోలో మేము ప్రత్యేకంగా, ఎందుకంటే పాల ప్యాకెట్లు వాడే బదులుగా ఒకటి డోర్ డెలివరీ చేస్తున్న నంది మిల్క్ ప్రొడక్ట్స్ అధినేత శ్రీ కార్తీక్ గారు మన స్టూడియోలో ఉన్నారనమాట. వారితోటి పరిచయం చేస్తూ వాళ్ళ ప్రోడక్ట్ ఏంటనేది క్లియర్గా అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే సార్.
సో మీరు ఇప్పుడు ఈ నంది మిల్క్ ప్రొడక్ట్స్ అనేది ఉన్నది కదా, మీరు సుమారు ఎన్ని సంవత్సరాల నుంచి మీరు చేస్తున్నారు ఈ ఫీల్డ్లో?
ఈ సంస్థ స్థాపించి 1996 sir. It's been more than 29 years ఇప్పుడు వరకు.
ఓకే.
29 ఇయర్స్ నుంచి. బట్ మేము ఈ సంస్థని టేక్ ఓవర్ చేసింది 7 ఇయర్స్ బ్యాక్. 2018లో టేక్ ఓవర్ చేసాం. 2018లో టేక్ ఓవర్ అంటే ఫుల్గా ఈ సంస్థ స్థాపించింది హెచ్పివి రెడ్డి గారు. ఆయన ఫార్మర్ ఎంపీ, ఇప్పుడు లేరు. సో వారి దగ్గర నుంచి మేము టేక్ ఓవర్ చేసుకున్నాం సార్ అనమాట.
సో అది హైదరాబాద్లో ఉన్నది, అవుట్ వేరే ప్లేస్లో ఎక్కడ?
నేను నా హిస్టరీ ఏంటంటే సార్, నేను యూఎస్లో ఉండే 14 ఇయర్స్.
ఓకే.
14 ఇయర్స్ యూఎస్లో ఉండే తర్వాత నేను 2020లో before corona I came back to India.
Okay.
ఇండియాకి వచ్చిన తర్వాత ఆఫ్టర్వర్డ్స్ లైక్ మా ఫాదర్, మా బ్రదరు అక్కడ నంద్యాలలో డిస్ట్రిబ్యూషను అదంతా చేసేవాళ్ళు.
అచ్చా, ఈ ప్రోడక్ట్ అంతా నంద్యాలలోనే జరుగుతుంది.
నంద్యాలలోనే ప్రిపేర్ అవుతుంది సార్, నంద్యాలలోనే. ఎందుకంటే నంద్యాల చుట్టుపక్కల ఉన్నంత మంచి పాలు ఎక్కడ లేవు సార్. ఎందుకంటే చుట్టుపక్కల అంతా నల్లమల్ల ఫారెస్ట్, మంచిగా ఎండుగడ్డి బాగా దొరుకుతుంది. సో ఎండుగడ్డి ఈ విధంగా తిన్న బర్రెలు అనమాట.
ఇచ్చే పాలు మన పొల్యూటెడ్ కాదన్నట్టు, అంటే ఇంజక్షన్లు చేస్తే ఇచ్చే రకం కాదన్నట్టు.
మంచిగా పొల్యూటెడ్ కాదు. కాదు. ఇంకోటి ఏంటంటే మేము లీటర్ లీటర్ ప్రతి ఒక్క రైతు దగ్గర నుంచి మేము కలెక్ట్ చేసుకుంటాం అనమాట. వాళ్ళు వచ్చి మా ఫ్యాక్టరీ దగ్గరే వేస్తారు, చుట్టుపక్కల ఉన్న రైతులందరూ. సో అది దానివల్ల మాకు లాభం ఏంటంటే ఒక్కొక్క లీటర్ వేసే రైతులు వాళ్ళు స్వార్థానికి అది చేయట్లేదు. వాళ్ళకి జీవనోపాధి, కొద్దిగా జీవనోపాధి ఖచ్చితంగా వాళ్ళకు ఉంది. ఇంకోటి అంటే ఈ ఫార్మ్స్ పెట్టేసి 100 100 పెట్టేసి వాళ్ళని ఒకటే చోట కూర్చోబెట్టేసి దానికి అదే మేత ఇచ్చేసి అవే పాలు ఒక్కొక్కటి 10-15 లీటర్లు వీళ్ళు ఇచ్చే వీళ్ళు సార్, ఒక్క బర్ర 10 లీటర్లు ఎక్కడా ఇవ్వదు సార్. మీరు ఎప్పుడన్నా విన్నారా మన పాతకాలంలో బర్రెలు 10 లీటర్లు?
లే లే, దాన్ని సంథింగ్ వాళ్ళు ఏదో చేస్తేనే ఛాన్స్ ఉన్నది అనమాట.
సో మేము అంతే సార్, 10 లీటర్లు అంటే వాళ్ళు ఇచ్చే ఆ ఫీడ్ కూడా తౌడు అదంతా it's all like genetically modified now.
Okay.
అంటే ఎంతగా ఆ ఆవులు కూడా జెనెటికల్లీ మాడిఫైడ్, బర్రెలు కూడా. సో మేము తీసుకునే పాలు ఏంటంటే యాక్చువల్గా ఇవన్నీ ఆ రోజు మార్నింగు ఈవినింగు బయటికి వెళ్ళేసి అవంతా అవే మేతలు తినేసి వచ్చే ఆవు న్యాచురల్‌గా.
సో న్యాచురల్గా ఫుడ్ అన్నమాట.
దానికి దీనికి రేషియో వైస్‌గా ఇది ఒక 10 లీటర్స్ ఇస్తే ఇది ఓన్లీ 2 లీటర్స్ ఇస్తాయి సార్. అంత తేడా ఉంటది. అందుకని ఈ పాలల్లో టేస్టు, ఆ బలము, ఆ ఫ్యాట్ కంటెంటు చాలా ఎక్కువగా ఉంటుంది.
సో ఆరోగ్యరీత్యా చాలా మంచిది అన్నమాట.
చాలా మంచి పాలు సార్.
సో సెకండ్ థింగ్ అంటే ఇప్పుడు మీరైతే ఇక్కడ నంద్యాల అన్నారు, మోటేపట్టు మన హైదరాబాద్.
అవును సార్.
ఇప్పుడు హైదరాబాద్లో ఈ నంది ప్రోడక్ట్స్ అన్నీ కూడా మీరు ఇక్కడ డీల్ చేస్తున్నారా? ఏ ఏ ప్రోడక్ట్ డీల్ చేస్తున్నారు? ఎంత దూరంలో మీరు ఈ డిస్ట్రిబ్యూషన్ కానీ ఇంకోటి కానీ ఏ ప్రోడక్ట్ ఏ విధంగా మీరు ఇక్కడ డీల్ చేస్తున్నారు హైదరాబాద్లో?
మెయిన్‌గా ఇప్పుడు హైదరాబాద్‌లో 5 ఇయర్స్ బ్యాక్ నుంచి నేను వచ్చినప్పటి నుంచి we are only dealing ghee sir. But past 4 months నుంచి నేను ఎప్పుడు TELLAPURలో ఇక్కడ మన కమ్యూనిటీ మ్యాగ్నా మెజెస్టిక్ మెడోస్ కమ్యూనిటీకి వచ్చానో అప్పటి నుంచి పాలు స్టార్ట్ పెట్టాం 4 మంత్స్ నుంచి. సో 4 మంత్స్ నుంచి it's been not 4 months, 8 months నుంచి సార్. 8 మంత్స్ నుంచి we are providing milk to almost 60 customers ఇక్కడ అనమాట.
ఒక గేటెడ్ కమ్యూనిటీలో.
గేటెడ్ కమ్యూనిటీలో. That too we give in a glass bottle అనమాట. మనం ప్లాస్టిక్ యూజ్ చేయకూడదు.
అంటే నాకు తెలిసి నా చిన్నప్పుడు ఏపీడిడిసి అని ఉండేది, ఆంధ్రప్రదేశ్ డైరీ డెవలప్మెంట్ కార్పొరేషన్.
రేషన్.
నేను అప్పుడు ఇదే బాటిల్ ఒక డైరీలో నేను తీసుకెళ్ళి బాటిల్ ఇవ్వాలి, బాటిల్ తెచ్చుకోవాలన్నమాట. యాక్చువల్లీ ఇది లేటెస్ట్ జనరేషన్కి ఎవరికి తెలియదు.
కాదు సార్, అది 1960sలో అదే ఉండేది.
నాకు డౌట్ వచ్చింది, ఇప్పుడు అసలు ఈయనకు ఇప్పుడు మీరు మీ ప్రోడక్ట్ చేస్తున్నారు కదా, అసలు ఈ బాటిల్స్ ఇప్పుడు ఎవరు అసలు మీకు సప్లై చేస్తుంది?
మీరు ఇప్పుడు యూఎస్‌లో చూసా కానీ ఒక సింబల్స్ ఎలా ఉంటాయంటే ఒక చిన్న 5 గాజు బాటిల్లు పట్టుకొని ఇట్లా ఉంటది.
అదే అంటున్నాను, ఇప్పుడు కాదు, ఇప్పటికి అందరూ పాల ప్యాకెట్లే ఇది చేస్తున్నారు.
అవును సార్.
ఆ పాల ప్యాకెట్లు తయారు చేసేది పాల ప్యాకెట్లు చేస్తారు. ఇంక ఈ బాటిల్స్ మీరు ఇట్లా వాడతారనేది అసలు ఎవరైనా అంటే మీరు అసలు ఎక్కడి నుంచి ఈ బాటిల్ మీరు తేగలుగుతున్నారు? మీకు ఏదైనా ఆర్డర్ ఉంది ఇక్కడ సిటీలో దీనికి కూడా ఇట్లాంటి ఉన్నాయి బాటిల్స్ ఉన్నాయి.
బాటిల్ సప్లయర్ మనకి.
సో బాటిల్ దొరుకుతున్నాయి అన్నమాట ఇప్పుడు కూడా.
బాటిల్ కొంటాం. దీనివల్ల మనకి లాస్ కొద్దిగా లాస్ ఉంటుంది కానీ బట్ మన సాటిస్ఫాక్షన్ ఉంది సార్. దాని ప్రకారమే what we are doing is బయట పాల ప్యాకెట్లకి దీనికి ఒక 10 రూపీస్ ఎక్స్ట్రా పెట్టి అమ్ముతున్నాం. బట్ హెల్త్ అనేది మెయిన్ ఇప్పుడు.
10 రూపీస్ కంటే హెల్త్ అన్నది మోర్ దెన్ 10 crores worth of మనకి హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది.
అది. షూర్ సార్, తప్పకుండా.
మీరు ఎవరంటే హెల్త్ విషయంలో ఈరోజు ఆ మెడిసిన్స్కి దానికి ఖర్చు పెట్టే బదులు మనం మిల్క్ ఖర్చు పెట్టుకుంటే మన ఆరోగ్యం మనం మెరుగుపడుతుంది. కాబట్టి ఈరోజు ఆ 10 రూపీస్ గురించి ఎవరు పెద్దగా పట్టించుకోరు. సో కాబట్టి ఇది బాటిల్ది చాలా మంచిది.
తప్పకుండా సార్.
ఎందుకంటే ప్లాస్టిక్ నిషేధం, ప్లాస్టిక్ నిషేధం అని చెప్పి లాస్ట్గా అన్ని పాల ప్యాకెట్ అన్ని ప్లాస్టిక్ తోటి జరుగుతున్నాయి. So this is best concept అని నేను చెప్పేది. So once again encourage for this thing.
అదే sir. Thank you sir, thank you very much. తప్పకుండా మీరు విజిట్ చేయండి సార్, ఖచ్చితంగా రావాలి మీరు.
సో మీరు ఎప్పుడైతే ఈ ప్రోడక్ట్స్ అన్నీ ప్యూర్ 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 అన్నారు కదా, నేను మీ నంది కేఫ్ని ప్యూర్ నా హార్ట్ తోటి.
అందుకే.
నేను అడుగుతాను. ఇప్పుడు ఈ ప్రోడక్ట్స్ ఉన్నాయి కదా సార్, మీరు సుమారు ఎన్ని కిలోమీటర్ పరిధి వరకు మీరు ఇది సప్లై చేస్తున్నారు ఇది?
అవును సార్. ఈ నంది కేఫ్ ఉన్న TELLAPUR ఏరియా నుంచి ఒక 5 కిలోమీటర్ల వరకు చుట్టుపక్కల, అంటే చుట్టుపక్కల వచ్చేవన్నీ నల్లగండ్ల, గోపన్నపల్లి, మోకిల, ఉస్మాన్ నగర్ ఈ ఏరియాస్ అన్నిటికీ ఇప్పుడు సప్లై చేస్తాం.
ఆయన ఎలా ఉన్నారు? ఎట్లా నడుస్తుందన్నా? ఓకే. అదే అదే.
ఇంకైతే మనకి కేటరింగ్ విషయంలో ఎట్లా డీల్ చేస్తారండి?
సార్ కేటరింగ్ ఇప్పుడు కస్టమర్ చూస్ చేసుకునే మెనూ బట్టి ప్రైసింగ్ ఉంటుంది సార్. సో మినిమమ్ ఇప్పుడు మనము 10 పీపుల్ నుంచి 300 people, but ours is a pure veg restaurant. So pure వెజ్లో ఉన్న ఐటమ్స్ లంచ్ వైజ్గా అవర్ టిఫిన్స్ కూడా సప్లై చేస్తాం సార్ ఇప్పుడు.
అయితే ఇప్పుడు మీరు మినిమం 10 అన్నారు కదా, జనరల్గా ఏంటంటే ఇప్పుడు ఏది మీరు అక్కడికి డోర్ డెలివరీ చేస్తారు?
అవును సార్. ఆ!
ఎంతమందికి అయితే డోర్ డెలివరీ చేస్తారు? ఎంతమందికి అయితే వచ్చి మీరు మీ దగ్గరికి వచ్చి తీసుకుపోవాల్సి ఉంటుంది?
Sir, minimum 10 people if they are in range of 5 kilometers మన కేఫ్‌కి చుట్టుపక్కల ఉంటే మనం మినిమమ్ 10 పీపుల్‌కి కూడా చిన్న సప్లై చేస్తున్నాం ఇప్పుడు.
సప్లై. సో ఓకే, సప్లై చేసి ఫుడ్ ఇచ్చేస్తారు, ఇంకా వాళ్ళే సర్వ్ చేసుకుంటారు.
ఇచ్చేస్తాం. వాళ్ళే సర్వ్ చేసుకుంటారు.
బట్ అలా కాకుండా మీరు 300 మెంబర్స్ అనుకోండి, మీరు సప్లై అండ్ సర్వింగ్ కూడా ఉందా?
హ్మ్. ఆ! చేస్తాం సార్. సప్లై అండ్ సర్వింగ్ మనం చేస్తాం.
చేస్తారు.
తప్పకుండా. మినిమమ్ 300 పీపుల్ కూడా చేయగలం.
సో వెరీ వెరీ నైస్ అండి.
ఆ!
ఎందుకంటే ఈరోజు నేను క్యాటరింగ్ విన్నాను కానీ ఎక్కడైనా వెళ్తుంటే మినిమం 50 లేని మేము చేయం అన్నారు.
హ్మ్. ఆ!
ఇది జనరల్గా నేను చాలా క్యాటరింగ్స్ నుంచి నేను తెలుసుకున్నది.
అవును సార్. ఆ! హ్మ్. ఆ!
బట్ మీరు 10 మెంబర్స్ కూడా ఇస్తున్నారంటే అది చాలా very great.
హ్మ్. ఆ!
I appreciate you.
ఆ! Already మనకున్న 30, 40 ఆర్డర్స్‌లో చాలామంది గృహప్రవేశాలున్న చిన్న గృహప్రవేశం ఉన్న పీపుల్.
అంటే జనరల్గా ఏంటంటే మీరు 10 మెంబర్స్కి ఇచ్చారంటే అట్లీస్ట్ అయితే 15 to 20 మెంబర్స్కి రీచ్ అవుతుంది నాకు తెలిసి.
ఆ! ఆ! రీచ్ అయ్యేది. అవును సార్. ఆ! ఆ!
సో ఆ ఎక్స్పెక్టేషన్ వాడు చేసి కూడా ఇస్తారన్నమాట జనరల్గా.
ఆ! అందుకనే మన కస్టమర్‌లకి ఏం చెప్తాం, ఫస్ట్ వచ్చి టేస్ట్ చూడండి. కస్టమర్‌లని చెప్పేది నంది కేఫ్‌కొచ్చి టేస్ట్ చూడండి.
సో మీరు విన్నారు కదా, మనకి నందిని కేఫ్ వారు చెప్పేది ఏంటంటే జనరల్గా మన క్యాటరింగ్ అంటే మినిమం 20, 30, 40 మెంబర్స్ లేదు ఎవరు ఎలా చేయరు, యాక్సెప్ట్ చేయరు కూడా అనమాట.
తర్వాతనే. హ్మ్. హ్మ్.
అయితే ఇక్కడ 10 మెంబర్స్ కూడా వీళ్ళు సప్లై చేస్తున్నారంటే మనం చాలా అప్రిషియేట్ చేయదగ్గ విషయం అనమాట. సో అయితే వీడియో చూశారు కదా, నేనైతే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఏమాత్రం కూడా మీకు నచ్చినా నచ్చకపోయినా మీరు కామెంట్ రూపేణా తెలియపరచండి. ఎందుకంటే మీరు ఏదైతే మీ అభిప్రాయం కామెంట్ రూపేణా తెలియపరిచారో అది మాకు చాలా ముందు ముందు వీడియోలు తీయడానికి, కరెక్ట్గా ఏ విధంగా చేయడానికి కూడా మాకు చాలా అది దోహదపడుతుందన్నమాట. సో మీరు కేవలం ఈ వీడియోల కోసం కాకుండా, ఈ క్యాఫ్టేరియా కోసం కాకుండా ఎవరైనా సరే కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసినా, ఏదైనా ప్రోడక్ట్ ఇంట్రడ్యూస్ చేయదలుచుకున్నా కూడా మేము ఇచ్చిన డిస్క్రిప్షన్లో నెంబర్కి కాంటాక్ట్ చేస్తే, వాట్సాప్ ద్వారా కానీ ఫోన్ నెంబర్ ద్వారా కానీ కాంటాక్ట్ చేస్తే నేను మీకు విదిన్ 1 అవర్ రెస్పాండ్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా విదిన్ 24 అవర్స్ మీ దగ్గర ఉండటం జరుగుతుందన్నమాట. మీరు ఫోన్ కాల్ చేయటమే లేట్, పెట్టరా మీ ముందు NNL all in one మీ ముందు ఉంటుంది. మీ డెవలప్మెంట్ కోసం ఎప్పుడూ దోహదపడుతుంది.